Hi friends, welcome to my channel. Nishi, Ragini, Rekha కలిసి భరద్వాజ్తో జగదాత్రి కేస్ వాపస్ తీసుకోమని చెప్పమని బలవంతం చేస్తూ ఉండగా, జగదాత్రి కేస్ వాపస్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని స్ట్రాంగ్గా చెప్తాడు భరద్వాజ్. దాంతో ముగ్గురు షాక్ అవుతారు. అన్నయ్య, మరి సిరి పెళ్ళి అని అడుగుతుండగా, నా పెద్ద కూతురు పెద్దల్లుడు చేస్తారు అని భరద్వాజ్ చెప్పేస్తాడు. దాంతో నిషి మాడిపోయినట్టు పెట్టుకుంటుంది ఫేస్ని. ఆ మాటలకి షాక్ అవుతుంది నిషి. రాత్రిపూట జగదాత్రికి ఫోన్ చేసి మీనన్ బెదిరిస్తూ ఉంటాడు. కేసు వాపస్ తీసుకో అని మీనన్ అంటూ ఉండగా, కుదరదు అని తేల్చి తెగేసి చెప్పేస్తుంది దాత్రి. నీ చెల్లి పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తా అని ఛాలెంజ్ చేస్తాడు మీనన్. నా చెల్లి పెళ్లి చేయడం ఎలాగో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది దాత్రి. ఈ మీనన్ని తక్కువగా అంచనా వేస్తున్నావు అని మీనన్ అంటూ ఉండగా, దాత్రి, నువ్వు నీ సైన్యాన్ని నమ్ముకుంటున్నావు, నేను జేడి అనే సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని నమ్ముతున్నాను అని కాన్ఫిడెంట్గా చెప్పుతూ ఉంటుంది జగదాత్రి. ఇక కోపంతో రగిలిపోతూ సిగరెట్ని, ఫోన్ని విసిరేస్తాడు మీనన్. సిరి పెళ్ళిని ఎలా చేసి మీనన్కి చెక్ పెట్టి మీనన్ని పట్టుకుంటుందో దాత్రి రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.